శ్రావణ శుక్రవారం పూజ చేసుకుందామని గురువారం అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇంకా ఈరోజు సంకష్టహర చతుర్థి పూజ చేసుకుని బయటకు అయితే పని మీద వచ్చానండి. అయితే ఫుల్ వర్షం అనమాట. నేను తిరిగి ఇంటికి వచ్చేసరికి చూసారు కదా, మా ఇంటి నిండా బురద అనమాట. బయట నుంచి బురద అంతా కూడా వచ్చేసింది. మా ఇల్లు రోడ్డు కంటే కూడా కిందకు ఉండడం వల్ల డ్రైనేజీలోంచి వాటర్ కూడా బయటకు వచ్చేసింది. అయితే బయట వేరే వాళ్ళు ఇల్లు అయితే కట్టుకుంటున్నారు. ఆ రాళ్ళు అవి కూడా డ్రైనేజీ పక్కన వేసేయడం వల్ల నీళ్ళు కూడా వెళ్ళకపోవడంతో ఇంకా బీభత్సంగా వచ్చేసింది అనమాట. నేను వచ్చి బయటే బురద ఉందని చూస్తే లోపల ఇంట్లోకి కూడా వెళ్ళిపోయిందండి. చూసారు కదా, మొత్తం అంతా బురద వచ్చి వాటర్ కూడా ఆరిపోయింది, బురద మాత్రం అలా ఉండిపోయింది అనమాట. ఇది జారిపోతూ ఉందన్నమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ అది ఉంది. నాకైతే చాలా భయం వేసింది. కరెంట్ అది ఉంటే చాలా ప్రమాదం అవుతుంది కదా. ఇంకా వచ్చి ఉదయం క్లీన్ చేశాను మొత్తం అంతా, మళ్ళీ ఇప్పుడు వచ్చి క్లీన్ చేశానండి. ఇది మొత్తం క్లీన్ చేయడానికి నాకు 1 అవర్ అయితే పట్టిందండి. ఇంకా ఫ్రిడ్జ్ ట్రే మొత్తం అన్ని కూడా కడిగేశాను. వర్షాకాలంలో మా ఇబ్బందులు అయితే ఇలా ఉంటాయండి.